కాదు.
అటు నాతో మంచిగా వండుకుంటా ఆ పిల్లతో కూడా ఉన్నాడు వాడు. నాకు తెలుసా దాన్ని గుద్ద పగలదెంగేదాన్ని నేను.
ఫోన్లో అన్ని డీటెయిల్స్ తీసినావే ఫోన్.
అసలు నేను వాడిని వదిలే పెట్టలేదు అసలు.
ఇది ఏడ్చిందా? ఏడిస్తే ఫోన్ చేస్తే అది ఏం చెప్పిందంటే,
దానికి మాటలే వస్తలేవు పాపం.
Hello guys, welcome back to our channel Gully Poris.
గల్లే పోరే గుమ్ గుమ్ గుమ్
నాకు హెల్త్ బాగాలేదు గైస్, వీళ్ళే కొడుతున్నారు కావాలని చెప్పి ఎక్స్ట్రా చేస్తున్నారు. సో గైస్ మ్యాటర్ ఏంటంటే, ఏందో చెప్పు, బాధ ఏదో ఉంది.
ఆ మీనా కట్టా మీనా. సో గాయస్, అయితే సోను ఆడు వీడియో చేసి చూసినావా? ఆ పిల్ల పేరు వచ్చేసి గాయత్రి.
Gayatri,
అదొక బోసిడి ఉండదు అది వైజాగ్.
ఏ ఎందుకు నా తిడుతున్నావు పాడుకో?
మళ్ళా అది జిన్ను ఫోన్ చేసి చెప్పాలి కదా,
అరే ఆ పిల్లకి నేను ఫోన్ చేసిన గాయత్రికి.
ఆమెకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకోవాలి కదన్నా.
మళ్ళీ జిన్ను బాధపడింది కదా.
అవును బాధపడితే దాన్ని ఎట్లా అంటావు రా, పిచ్చి
వాడు
అవు మళ్ళా అది దీన్ని చూసన్నప్పుడు ఫోన్ చేసి చెప్పాలి.
తింగిందా? చెప్పాలంటే ఈమె టచ్ లో ఉండాలి కదా జున్ను మేడం.
ఎందుకు టచ్ ఉండాలట?
ఆయన ఎంతగా కాదు, ఆయన కాలు మొక్కిండేమో ఎవరికి తెలుసు
అది అది తెలిసినా కూడా అది ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు తెలుసా కొన్ని.
సరే మాట్లాడు.
చెప్పు.
ఓ దేవుడా,
సరే నువ్వు నీరసంగా మాట్లాడు. ఏ గాయస్ గాయత్రి
కాదు నేను ఫోన్ చేసిన, నేను జున్ను కూడా ఇప్పుడు ఫోన్ చేసి వినిపిస్తా, ఫస్ట్ వినండి. వాడు ఎర్రిపుగలం చేసి అందరిని చేసిండు, పెద్ద నోట్లో పెద్ద ముద్ద పెట్టిండు. ఏంది తెలుసా, ఆ అమ్మాయితో ఫస్ట్ పోయే ముందు వాడు ఏం చేసిండు తెలుసా, ఇక్కడ హైదరాబాద్ నుంచే వేయండు పిల్లతో. అక్కడ గాయత్రిని గాయత్రిని పట్టుకున్నాడు వాడు. గాయత్రి పట్టుకొని ఈ పిల్ల బయటకు వస్తే జున్నుకు తెలిసిపోతుంది ఈ పిల్లని ఇంటి వీళ్ళ ఇంటికి ఇది చేస్తుంది, వాళ్ళ ఇంటికి మళ్ళీ మన పెద్ద పెంట్లో అయితే ముందే అడిగింది ఈ పిల్ల, నన్ను యూట్యూబ్లో కానీ నన్ను ఇన్ఫ్లుయెన్సర్కి సంబంధించి దేంట్లో కూడా నన్ను లాగొద్దు, నేను సోషల్ మీడియాకి అసలు రాను. దానికి కాల్ చేసిన ఆ పిల్ల మా చెప్పేది ఏంటంటే తీసుకొచ్చిండు కానీ నాకు తెలియదు అక్క, నన్ను ప్లీజ్ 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 జున్నక్కకు తెలుసా జున్నక్కకు తెలుసా అంటే కేసు నేను కేసు పెట్టిండు, నా లైఫ్ మొత్తం ఇట్లా గుడిపేసింది, ఇట్లా చేసింది, మొన్న నిన్న నా ఇంట్లో ఇంటి దగ్గర తలెత్తుకోలేకపోతున్నా, అందుకే వైజాగ్ వచ్చినా కొంచెం పీస్నెస్ కోసం ఈ పిల్లని తీసుకొని వచ్చినా అని బిల్డప్ ఇచ్చిండు. ఆ పిల్ల అనుకుంది నిజంగానే సోను ఇట్లా మస్తు బాధలో ఉన్నాడు, జున్నక్క సోను లైఫ్ ముడ్డ ఉడిపింది అందుకే వచ్చిండు అని చెప్పి సపోర్ట్ చేసింది. జున్నుకు అదే చెప్దాం అనుకున్నా. జున్నుకు తెలుసు, జున్నుకి ఎన్ని మెసేజ్ జున్ను పట్టించుకుంటలేదు.
ఏం సపోర్ట్ ఏమో
ఏమన్నా అంటే లేదక్క ఎవరో తెలుస్తలేదు నాకు అర్థమైతలే, ఒకళ్ళేమో గాయత్రి అంటారు, ఇంకొకళ్ళేమో విగ్గు పెట్టిపించారు అంటారు, ఇంకొకళ్ళేమో విగ్గు
లేదు. గాయత్రి వాడు బండి మీద వేసుకొని తిరిగేటప్పుడు నాకు వైజాగ్లో చూసి చెప్పిండు అన్నమాట.
గాయత్రి అని ఫిక్స్ ఉంది.
బండి అది ఎప్పుడు వీడియో కొట్టడానికి పిల్ల పిక్ చేసుకోవడానికి ఏంటంట ఆ పిల్లని చెప్తుంది, అది కూడా చెప్పింది ఆ పిల్ల అంత
కానీ సబ్స్క్రైబర్లు పాపం వాళ్ళు కూడా గాయత్రి గాయత్రి అన్నారు.
వాడు గాయత్రినే దిగ్.
చాలా మంది అంత మెసేజ్లు చేస్తారు, ఒక్కొక్కరికి మెసేజ్ చేస్తారు ఆమె గాయత్రిని అని చెప్పేసి.
కానీ కరెక్టే గాయస్, అది గాయత్రి.
అవును,
కానీ ఫ్యాన్స్ వీడియో ఒకటి చూపిస్తాను మీకు. లిటరలీ ఏమని పెట్టిందంటే,
హగ్గు చేసుకొని మరి
హగ్ చేసుకుని వీడియో కొట్టిండు అంటే గాయత్రి అని ఫిక్స్ అయిపోవాలి పబ్లిక్, ఈ పిల్ల బయటికి రావద్దు అనుకున్నాడు వీడు.
రసికుడు నా తమ్ముడు.
నాకు ఎప్పుడైనా ఒక దాంతో అగ్గని ఇప్పించిన మీరు.
అయ్యో She Gayatri don't drama అని అంటారు.
camera ముందు మళ్ళీ మనం.
కానీ ఇది పా ఒక లైఫ్ పోతుంటే ప్రాంకులు గింకులు అంట.
నేను దీనికి ఒక స్క్రీన్ షాట్ పెట్టిన.
వైజాగ్ వెళ్ళి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జున్ను వైజాగ్ పంపదు, ఎందుకంటే జున్నుకి వైజాగ్ అంటేనే ఇష్టం ఉండదు. నేనేం చెప్పు అస్సలు నేను పిలుస్తా, మాట్లాడదాం వీళ్ళు జున్ను చెప్పు, ఫోన్ చేద్దాం.
వైజాగ్ ప్రత్యేకంగా ఇష్టం అంటే నాకు.
పాపం చాలా కుటుంబాలు నీ మీద ఆధారపడి ఉన్నాయి కదన్న, అందుకే.
జున్ను అదే పోతుందంట. చెప్పు
చెప్పు చెప్పక్క.
అరే వాయిస్ రికార్డింగ్ పెట్టా, నీకు ఒక కాల్ చేయాలా? కాల్ చేస్తాను నేను
ఏం కాల్ చేస్తావు?
నేను ఫస్ట్ మీ కూడా ఒక మంచి డ్రామా మంచి సినిమా తీద్దాం అనుకుంటున్నాడు. వాయిస్ రికార్డింగ్ పెట్టినా
ఏడికి పోతున్నావు జిన్ను? బయటికి పోతున్నావు?
ఆమె ఈడ ఉండదంట.
ఉండదా బాధలు ఉండవా?
ఒక నిమిషం ఆగవే, అట్లనే ఉండు. నీకు ఒక స్పెషల్ గెస్ట్తో మాట్లాడిపిద్దామని, నీకు కామెంట్లు వస్తున్నాయి కదా. హలో,
హలో,
ఏడున్నావే?
కాలేజ్ లో ఉన్నా అక్క.
ఏం చేస్తున్నావు? ఏం కథలు దెంగుతున్నావు?
కథలు ఏంటక్క, కాలేజ్ లో ఉన్నాను.
ఈడ కా ఈడ జున్నక్క రెండు రోజుల నుంచి ఫుల్ ఏడుస్తుంది. ఆ కామెంట్లు ఏంటి, గాయత్రి ఏంది, నువ్వే అసలు అది నువ్వే పక్కా నువ్వే అది.
అక్క నీకు నేను నిజం చెప్పాలంటే సోను వైజాగ్ వచ్చాడు, రావడం నిజమే, మీకు కూడా తెలుసు. వచ్చి ఇలా ఒక ఆమెని తీసుకుని వచ్చి నా దగ్గర చాలా బాధపడ్డాడు. ఇలా కేసు పెట్టింది Jinnu Akka అది ఇది అని చెప్పి చాలా చెప్పాడు. చెప్పి చాలా బాధపడుతుంటే ఈమె నాకు అంటే మ్యాటర్ ఏంటో మీకు అర్థం కాలేదు, పబ్లిక్ కూడా అర్థం కాలేదు. ఏంటంటే ఆయన ఆమెని దాయాలని చెప్పి నన్ను పబ్లిక్ కి అలా కనిపించేలా చేశాడు. అది మీరు కూడా అర్థం చేసుకోవాలి.
అది నువ్వే కదా, మీద కూర్చొని వీడియో కొట్టినైతే నువ్వే కదా.
ఆ ముద్దంటే భయపడతానా అనుకుంటున్నావు ఇట్లా పట్టుకొని
పట్టుకొని అసలు నీకు మరి అదైనా సరే జున్నక్క తర్వాత తెలిసి గుద్దాలు.
అక్క. సోను చాలా బాధపడ్డాడు అక్క, అందుకని చెప్పేసి.
ఏం బాధపడ్డాడే, కేసు పెట్టిండు. ఏంటంటే నువ్వు ఫోన్ చేసి అడగాలి కదా, మేము టచ్లో
హ్యాపీ అంటే
అవును, కేసు పెట్టిన నీ వీడియో కూడా చూసా కదా. కేసు పెట్టాను అనేసరికి ఇంకా ఇంత అవుతుంది కదా, సరేలే ఫ్రెండ్ హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంలోనే ఉన్నా తప్ప ఇంకేం లేదక్క అక్కడ.
మళ్ళీ ఒక మాట నువ్వు ఫస్ట్ మౌనిక అక్కకు ఫోన్ చేసి చెప్పాలి కదనే. ఏయ్
మరి వాడు బాధపడుతున్నాను, మరి ఇక్కడ జున్నక్క బాధపడుతాను చెప్పాలని తెలియదా?
ఎవరికి కనిపించలే అది కళ్ళకి.
సున్నాక కూడా బాధపడుతుంది అక్క, కానీ అక్కడ వచ్చి వైజాగ్ వచ్చి నన్ను బతిమలాడితే నేను ఏం చేస్తాను చెప్పు.
ఫ్రీ హగ్ వస్తే తీసుకుంటావా?
ఆమెను తీసుకొచ్చాడు,
అమ్మ అమ్మ ఓ
వాళ్ళిద్దరు ఆగ బస్సులో వాళ్ళు హైదరాబాద్ నుండే కలిసి వచ్చారు కదా.
ఆమె చేతులు వదలడు. ఆమె అయితే ఆ బిహేవియర్ చూడాలి నువ్వు అక్కడ. ఇద్దరు కలిసి చేతులు పట్టుకొని ఇంకా అదొక ఇది నేను ఇంకా చెప్పలేను మీ అందరి దగ్గర.
ఏందంట ఎట్లు ఆమె ఎవరే మనకు తెలుసా, మన సర్కిలేనా?
తెలీదు అక్క, ఆమె ఎవరో కూడా తెలీదు. వచ్చి నుంచి ఇద్దరు చేతులది పట్టుకొని క్లోజ్ గా మాట్లాడుతూ ఉండడం, Some different behaviour.
ఆమె నీతో టచ్లో ఉందా అనేమైనా?
ఏందంట పెళ్లి చేసుకుంటాడట సోను సోనుగాడు.
చేసుకుంటాడేమో మరి, వాళ్ళిద్దరు తీరు చూస్తే అలాగే ఉంది.
మరి జున్ను ఏం చేస్తాడంట?
ఆగం చేస్తాడు.
మీరే అడగాలి అక్క, నేను అడిగితే నాకేం చెప్పట్లేదు. నా మీద కేసు పెట్టింది జున్నక్క, నేను ఇంకా ఆమె ఆహ్,
ఏడుస్తుండే కదా. ఏడుస్తున్నాడా?
ఏడవడమా? మామూలు కాదు. లేకపోతే నేను ఎందుకక్క అసలు ఉంటాను అందులోని? అసలు సంబంధం లేకుంటే ఎందుకు వస్తాను? ముందంటే ఏదో వీడియోస్ కోసం ఉన్నాను గానీ కంటెంట్ గానీ ఇప్పుడు ఎందుకు అక్క ఉంటాను?
దెంగుతుండ్రు నిన్ను పబ్లిక్ ఎట్లా. మొన్ననైతే నువ్వేనేమో అని చెప్పేసి ఆ పిల్ల అసలు అది దాన్ని నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా వీడేమన్నా కథలు దెంగితే అని చెప్పి.
అక్క జున్నక్క గురించి తెలిసి కూడా నేను ఎందుకక్క ఉంటాను? అలా ఏం కాదు. ఆయన వచ్చి నా దగ్గర బాధపడి, లేదు గాయత్రి ఒక్క హెల్ప్ చేయి, ఇంకా నేనేమి అడగను, నేను ఎప్పుడు హెల్ప్ అడగలేదు, ప్లీజ్ ఈమె నాకు ఒక ముందే చెప్పింది ఇలా యూట్యూబ్ కి ఇన్స్టాగ్రామ్ కి నేను రాను అని చెప్పేసి, అందుకనే చెప్పి అడుగుతున్నా, ప్లీజ్ నీ మొహం కనిపించనీకంటే నేను వీడియో పెడతా, నీకేం ప్రాబ్లం రాదు అంటే నేను ఉన్నా వీడియోలో.
ఆమె రాకపోతే వేరే వాళ్ళని తీసుకొచ్చి ఉంది అని చూపించాలి అంతే వీడు.
తీరా చూస్తే అందరూ ఏంటి నా నెయిల్ పాలిష్ నా రింగ్స్ ఇవన్నీ చూసి ఇంకా పక్క నేనని చెప్పి నాకు కూడా వస్తున్నాయి ఇన్స్టాలోని.
ఉమ్. వచ్చినాం వైజాగ్ మోడల్.
బాబు ఘోరంగా వేసుకుంటున్నారు, నీకు జున్ను అక్క గురించి తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు ఎలా సోనుతో ఉంటావు అది ఇది చెప్తున్నా కదా, పచ్చిన లంజదారా అని చెప్పి
మరి ఆ రోజు స్టోరీ ఎందుకు పెట్టిండంట, నేను కాదు గైస్ అనుకుంటా.
ఉమ్.
తిట్టేస్తున్నారు అందరూ. నా అందరూ క్వశ్చన్ చేస్తే నాకు ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు, నేను కాదు అని చెప్తున్నాను.
మరి ఆ రోజు స్టోరీ ఎవరు సోనుగాడు పెట్టమన్నాడా? స్టోరీ ఒసేయ్ ఓయ్ ఆ రోజు స్టోరీ ఎందుకు పెట్టినావు మరి నేను కాదు అది ఇదని?
ఆ ఎందుకంటే నేన నేను అనుకుంటారు కదా నిజంగా సోను లవర్ని నేను కాదు కదా, అందుకని నేనని చెప్తున్నా సోను లవర్ నేను కాదు.
మరి కనీసం జున్నక్క కన్నా ఫోన్ చేయాలి కదా.
వీడియోలో కూడా నేను కాదనే చెప్దాం అనుకున్నాం కానీ నేను అయిపోయాను అక్కడ, క్లియర్ గా తెలిసిపోయింది.
కానీ మాకు కూడా డౌట్ వస్తుంది, నిజంగా అమ్మ ఇంకొక అమ్మాయి ఉందా లేకపోతే
నెయిల్ పాలిష్ రింగ్స్.
ఉందా లేకపోతే మీరిద్దరే కథలు
మీరిద్దరే కథలు పడుతుర్రా అని చెప్పి.
ఆహా అమ్మాయి ఉందక్క, తీసుకొచ్చారు నా ముందే వాళ్ళిద్దరు ఉన్నారంటుంటే
దెంగుతుర్రా?
ఇది కూడా డ్రామానేమో
మీరు పూటకు ఒక
నేనెందుకు అబద్ధం చెప్తాను?
అనిపిస్తుంది.
మాట మారుస్తారు కదనే.
నేనెందుకు అక్క అబద్ధం చెప్తాను?
ఏ లేదే ఇదంతా దీనికి అంత దమ్ము లేదు.
కానీ నీకు ఫోన్ చేసి చెప్పేది ఉండే కదా, ఇట్లా వీడియో కొట్టిండు అక్క అది అని.
చెప్పిందిరా నెక్స్ట్ డే ఫోన్ చేసింది ఎప్పుడు తెలుసా, కామెంట్లో అది స్టో స్టోరీ పెట్టిండు వీడు, అదేదో పెట్టిండు కదా నేను పోస్టర్లో ఇట్లా హగ్ చేసుకొని డైరెక్ట్.
ఉమ్.
ఉమ్.
అప్పటికి గాయత్రి గాయత్రి పిచ్చ క్లారిటీ ఉంది, చేయి పెట్టుకున్నప్పుడే వీడియో రిలీజ్ కాలేదు. నేను అప్పటికి దీనికి ఫోన్ చేస్తే అక్క నేను తర్వాత చెప్తాక కాలేజ్లో ఉన్నాక తర్వాత చెప్తా కాలేజ్లో ఉన్నా అన్నది బొమ్మ. సర్లే లైట్ ఇది కాదేమో, ఇది ఉంటే మాకే చెప్తుంది కదా ఫోన్లు చేసి, ఇది మమ్మల్ని అడుగుతుంది కదా అనిపించింది నాకు.
ఇంత జరిగినప్పుడు అక్కడికైనా వస్తాను కదక్క, నేను కాదు.
ఏమో నేను నీకు మళ్ళా కూడా ఫోన్ చేస్తాం వాడు వచ్చినాక, సరేనా?
ఒకవేళ
సరే
తిన్నావా గాయత్రి?
తినట్లేదు.
ఈడొక్కడు
సరే సరే, మాట్లాడు మాట్లాడు.
ఈడొక్కడు ఏ టైంలో ఏం చేస్తున్నాడు ఏందో ఈడు బాధ.
అయ్యా తిన్నావని అడగ ఒక సాటే.
పోయి తినిపిస్తావు నువ్వు కూడా వైజాగ్ పోయి?
సాటి నీకు చెల్లనా? చెల్లవుతుందా?
చెప్పు.
ఎవరు?
చెల్లైతే లేదు కదా, మరి ఎందుకు
నాకు చెల్లెలు అట్లాంటి వాళ్ళు లేరు.
నేను చెల్లెను కదా.
తింటేది తినకపోతే నీకేది?
ఉన్నారు ఉన్న ఉన్నారు కొంతమంది చెల్లెలు చాలు.
సరే ఉండే నేను ఫోన్ చేస్తాను.
నేను కూడా కాలేజ్ లో ఉన్నా అక్క, తర్వాత చేస్తాను నీకు.
నీకు అర్థమైందా? సోనుగాడు ఒక అమ్మాయితో హైదరాబాద్ నుండి బస్సులో పోయిండు, పోయినాకలా గాయత్రిని అప్రోచ్ అయిండు. అయితే ఇది కెఫేకి రా కెఫేకి రా అంటే ఇదేం చేసింది తెలుసుగా, తిరిగిపోతుంది. ఇది ముందే గాయత్రి సోను అంటే కొంచెం మావాడు మావాడు అని అప్పట్లోనే తిరుగుతుండే. మేము అదే ఇంటెన్షన్ ఉండే, పక్కా సోనుగాడు గాయత్రి కోసమే వేయండి అనుకున్నాం మేము కూడా. దాని తర్వాత సీన్ కట్ చేసి ఏమైంది, ఇటు ఫోటో ఇట్లా పెట్టినా నువ్వే అని చెప్పి ఇది ఏడ్చిందా, ఏడిస్తే ఫోన్ చేస్తే అది ఏం చెప్పిందంటే
దాని మాటలే వస్తలేవు పాపం.
ఒక అమ్మాయిని తీసుకొని వచ్చిండు, బుజ్జి బుజ్జి అని చేతి పట్టుకొని ఉంటుండు. చేతి అసలు ఆ పిల్లని వదులుతలే. ఆ పిల్ల కూడా సోనుని అసలు వదులుతలేదు. సోను ఏంటంటే ఎమోషనల్ అయిపోయిండు ఫుల్. సో ఇట్లా అంటే ఏడు ఎక్కెక్కి ఏడుస్తుండంట, నా కేసు పెట్టింది, నా లైఫ్ మొడ్డ ఊడిపోయింది, మా ఇంటి దగ్గర నేను తలెత్తుకోలేకపోతున్నా, నాతో అయితలేదు, నా లైఫ్ మొత్తం ఆల్రెడీ ఇది చేసేసింది అది చేసేసింది అనేసరికి ఈ పిల్ల అనుకుంది సోను బాధపడకు, నా తరపున ఏం హెల్ప్ కావాలో చెప్పు నేను చేస్తాను అని మాట్లాడిందంట. మాట్లాడేసరికి ఒక వీడియో కావాలంటే అది అప్పటికి ఆయిల్ పెట్టుకున్నాను కూడా చెప్పిందంట. నేను ఆయిల్ పెట్టుకున్నా సోను నా గుర్తుపడతానంటే ఏం లేదు నేను హగ్ చేసుకుంటాను మరి వీడియో కొట్టిండంట. వీడు అది ఎట్లా వీడియో ఇచ్చిందో, వీడు ఎట్లా ఆ పిల్లతో కొట్టిండో, వీడెందుకు ఆ పిల్లని ఎంత సీక్రెట్గా పెట్టాలనుకుంటుండో, ఆ పిల్ల మాకు తెలిసిన అమ్మాయా తెలియని అమ్మాయా జున్ను చేతికి జున్నుకే తెలుసు.
నాకు తెలుసా దాని గుద్ద పగలదెంగేదాన్ని నేను.
ఫోన్లో అన్ని డీటెయిల్స్ తీసినావే, ఫోన్లో అన్ని డీటెయిల్స్ నీ ఫోన్లో
నీ పక్కనే ఉంటాడు కదా ఎప్పుడు, ఎవరితో కూడా మాట్లాడ డౌట్ కూడా రాదా?
ఇగో నేను వాడి కాల్ హిస్టరీ తీసిన. ఏం I mean వాడు వాడు నాకు తెలిసి వీడి ఫోన్లో నుండి కాకుండా వేరే ఫోన్లో నుండి మాట్లాడుతుండేమో, లేకపోతే ఇంకో సిమ్ అన్న వేసుకొని ఉండుంటాడు ఫోన్లో. వాడు ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేసే సిమ్ నాది యాక్చువల్గా. మేము రిలేషన్ స్టార్టింగ్లో మేము నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం. అసలు అది గాయత్రి అని నాకు తెలుసు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఆల్రెడీ అవి అందరూ అడుగుతుర్రు అసలు సోను వీడియో ఎందుకు జిన్నుతో సోను ఛానల్లో రిలీజ్ అయింది అని అందరూ అడుగుతుర్రు. నేనే కావాలని వాడు యాక్చువల్గా వేరే ఛానల్ ఆ పిల్లతో వేరే ఛానల్ పెట్టుకుందామని అనుకున్నాడు.
ఎవరితో? గాయత్రితో. ఆమె
కొత్త లవర్తో
కొత్త లవర్తో.
రానంటుంది కదా సోషల్ మీడియాకి.
ఫేస్ చూపించకుండా ఫేస్ బ్లర్ చేసి ఆ పిల్లతోని కొత్త ఛానల్ ఓపెన్ చేసి ఇదే ఫస్ట్ వీడియోగా కొత్త ఛానల్లో పెడదామని అనుకున్నాడు.
ఆమె గా గాయత్రి ఏమంటుందంటే, నేను పర్సనల్గా కాల్ చేసినప్పుడు ఏమన్నదంటే, అక్క లిటరల్లీ చెప్తున్నా, ఇద్దరు కలిసి ఒకటే రూమ్ తీసుకున్నారు, అక్కడే ఉంటుర్రు, రెండు మూడు రోజులు కంటిన్యూ ఆడనే ఉన్నారు, మా అంటే బీచ్కి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మాస్కులు తీస్తలేరు, కంటిన్యూగా అందరి కళ్ళ ముందే తిరిగారు, ఎవరు గుర్తుపట్టలేకపోయారు. అంటే సోను అంత ఫిక్స్ అయిపోయింది ఆ పిల్ల కావాలని చెప్పేసి అని చెప్పేస్తారు.
నేను చెప్పేది నువ్వు, వీళ్ళిద్దరూ కలిసి ఒక ఛానల్ పెట్టుకుందాం అనుకున్నారు. అది కూడా ఎస్ఆర్ టీంలో కాదు, బయట. ఎస్ఆర్ టీంలో పెడితే శ్రీ అన్న రిష్ అన్న పర్మిషన్ కావాలి కాబట్టి, సో వాళ్ళ వాళ్ళు ఎట్లయినా యాక్సెప్ట్ చేయరు కాబట్టి వీళ్ళిద్దరు కలిసి బయట ఛానల్ పెట్టుకుందామని అనుకున్నారు. ఆ ఛానల్ వీడియోనే ఫస్ట్ వీడియో ఇది అనుకున్నారు. సో అందుకనే ఇది ఇది నా పిల్ల అని రివీల్ చేసిండు. నేనేం చేసిన, ఈ వీడియో వంశీకి పంపించినప్పుడు అట్లా ఎట్లా నా పర్మిషన్ లేకుండా వాడు ఇంకో దాంట్లో చెయ్యడము, అసలు నేను వాడిని వదిలే పెట్టలేదు అసలు. అట్లా ఎట్లా ఇంకో ఛానల్ ఓపెన్ చేసుకుంటాడని చెప్పి కావాలని చెప్పి నేను నా ఛానల్లో నేను రిలీజ్ చేసుకున్నా. అండ్ అందరూ అది గాయత్రి అంటారు. నేను ఆల్రెడీ నేను కూడా గాయత్రికి కాల్ చేసిన, దాని అమ్మ నక్కని లెక్క పెట్టినా, వైజాగ్ వచ్చి గుద్ద పగలు దెంగుతా అని చెప్పిన, అన్నీ చెప్పిన తర్వాత అక్క మా అమ్మ మీద ఒట్టే చెప్తున్నా అది నేను కాదు అని చెప్పింది, ఇంకొక అమ్మాయి అని చెప్పింది, ఆ అమ్మాయి ఎట్లుంటుందో అన్నీ చెప్పింది. సో అది అన్నీ కనుక్కున్న తర్వాతనే తిరగదు అస్సలు కాదు, అసలు మన సర్కిల్ కాదు, అసలు ఆ పిల్ల హైదరాబాద్ పిల్లనే కాదు.
నీదే అమ్మాయి మరి నీకు సర్కిలే కదా, ఈ సర్కిల్ కదా. నేను సోను కానీ దొరకటం గుద్ద అలగొట్టరా నిజంగా చెప్తున్నా.
ఇప్పుడు ఈ మాట అనలే, నిజంగా చెప్తున్నా.
ఇంకా హైలైట్ ఏంది, ఆ పిల్ల హైదరాబాద్ పిల్ల కాదు.
మొన్న హైదరాబాద్ పిల్లనే ఉన్నారు ఎవరు?
హైదరాబాద్ పిల్ల కాదు అది, సోనుగాడి కోసం కలవడానికి వచ్చింది.
ఆ పిల్ల హైదరాబాద్కి సోనుని కలవడానికి వచ్చింది.
ఆశ్చర్యపోతున్నా.
ఆ పిల్ల హై అసలు
మ్మ్.
అప్పట్లో అన్న అసలు అప్పట్లో ఏం జరిగింది అన్న మేడము మొన్న అంటే అన్నని బయటకు పంపేకి అని అంటే ఏం చెప్తుండే వాడు, ఫ్రీడమ్ నేను ఎందుకు ఆపాలక్క అన్నది.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టేటే కదా అమ్మాయి.
మ్మ్.
ఫ్రీడమ్ చూసుకున్నాడు అన్న బయట ఇంత
అందరి దగ్గర ఫ్రీ బర్డ్ లాగా ఎగురుతున్నాడు.
ఇప్పుడు నువ్వు ఫ్రీడమ్ కోసం ఎతకాల్సి
ఎగిరిండు
మీకు ఇంకో ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పాలా, వాడు గోవాకి కూడా ఆ పిల్లతోనే పోయిండు.
వస్తుంది. అన్నీ తెలిసి నువ్వు సైలెంట్గా ఉన్నావు చూడు.
లైఫ్ మొత్తం. అయినా వాడు
అదే కాకుండా అక్కడ మనకి తెలిసిన అన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాడు పోయిన రూమ్ది ప్రతి ఒక్కటి సీసీటీవీ ఏంది రికార్డింగ్ అవన్నీ పంపిస్తా అని చెప్పిండు.
ఫుటేజ్
అవు వాళ్ళు ఇట్లా ఫొటోస్ కూడా దిగిండ్రే అక్క, నేను చూసిన అది.
అవన్నీ కూడా
అది బ్లర్ చేసి పెట్టిండు.
ఎట్లా?
అవును,
అవు స్నాప్లో పెట్టిండు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
అప్పుడు నీకు నీకు అర్థం కాలే. అప్పుడు నీతో మంచిగా అన్నాడు తెలుసా, మంచిగా ఉన్నారు ఇద్దరు కలిసి
అప్పుడు నాతో మంచిగా ఉన్నాడు.
నాకు తెలిసి
ఇక్కడే హగ్ చేసుకుని
మన్
జున్నుకి
పడుకున్నారు.
ఇవన్నీ నేను ఉన్నప్పుడే జరిగినాయి.
మా- కాదు,
నేను అటు నాతో మంచిగా వండుకుంటా ఆ పిల్లతో కూడా ఉన్నాడు వాడు.
మంచిగా ఈమెతోటి ఉన్నాడు అనుకో, ఈమె కాల్ చెయ్యదు కదా.
ఇప్పుడు ఆ అమ్మాయి నీకు తెలిసిన అమ్మాయి అయితే పరిస్థితి ఏంటి అక్క చెప్పు?
నాకు తెలిసి అదే అనుకుంటున్నా.
నాకు తెలిసిన అమ్మాయి అయితే నిజం చెప్తున్నా నాకు హార్ట్ అటాకే వస్తుందేమో సగం.
తెలని అమ్మాయి, ఒకవేళ తెలని అమ్మాయి అయితే కొట్లాడతావా?
ఎందుకంటే తెలియని అమ్మాయి అయితే అమ్మాయిని కొడతా, ఖచ్చితంగా కొడతా. తెలిసిన అమ్మాయి అయినా కొడతా, గుద్ద పగల. ఎందుకంటే అమ్మాయికి నేను ఉన్నా అని తెలిసి కూడా అమ్మాయి రావడం తప్పే కదా.
కానీ ఆ అమ్మాయి సిగ్గుశరం ఉండదా అక్క? పాపం దీన్ని పెట్టుకొని కూడా ఈ తెలియకుండా ఈ లవ్వు లవడాలు ఎందుకు నడిపించిండు?
ఏమో మరి వీడికి కూడా ఉండాలి కదా. మరి ఆ అమ్మాయి తరపున ఏం ఏ మాట ఇచ్చిండు అన్న?
ఆ అమ్మాయిదే తప్పు కాదక్క, అబ్బాయిలది కూడా వీడిది కూడా తప్పే ఉంది.
వీంది కూడా తప్పేలే.
అన్న ఏం మాట ఇచ్చిండు?
నేనున్నా ఆ వాడేం మాట ఇచ్చిండు.
ఆవో వీడు ఇది ఇంట్లోనే పెట్టి ఊకే బయటకు పోవడం కూడా చేస్తుండే అప్పుడప్పుడు.
నేనేర్రిపుగా ఎన్నిసార్లు చెప్పినా దీనికి చెప్పి చెప్పి అలసిపోయినా, ఎన్నిసార్లు చెప్పలేనే.
ఇగో నేను ఆపిన ఆపితే ఏమంటాడు తెలుసా, నేనేం ఆడదాన్ని కాదు గాజులు వేసుకొని కూర్చోవాలా ఇంట్లో అని అంటాడు. అప్పుడు నేను ఇంకేమన్నా ఎన్నిసార్లు లొల్లి లేని కొట్టిండు మస్తు సార్లు.
ఏమన్నా అంటే నాకు ఫ్రీడమ్ ఇస్తాడు అక్క సోను, నాకు ఎంత కావాలంత.
మళ్ళా ఆ ముడ్డల రీల్ పెడుతుండే ఇన్స్టాలో. ఆ పిల్లకి ఆయనకి ఏమైనా ఒళ్ళు అయితే ఏమో అది పెడతారు జనని అనుకుంటా ఇట్లా కట్ చేసుకుంటారు.
ఆ.
నేను నిజంగా చెప్తున్నా, మొన్న అప్పటికి నేను నీతో గొడవ అయితే అనుకున్నా, అక్కడ గొడవలు అయితే ఇక్కడ పెట్టిండు లైట్ తీసుకో.
ఉమ్.
సో గాయత్రి కాదు గాయస్, ఆ అమ్మాయి చెప్పింది కదా, గాయత్రి క్లియర్గా చెప్తుంది, అమ్మాయిని తీసుకొని వచ్చిండు, నాతో మాట్లాడిండు, నా దగ్గర ఏడ్చిండు.
గోవాకు కూడా అదే పిల్లతో బంద్
గాయత్రి ఏంటంటే ఎర్రిపోకు దాంట్లో తలకాయ ఊపి ఆడ కూర్చొని అది అసలు గాయత్రితో కూడా ఆడ అట్లా హగ్ చేసుకుని వీడియో కొట్టినా నాకు ఇప్పటికి అర్థమవుతలేదు. వీడియోలో ఖచ్చితంగా వీడు వాని గుద్ద అలగొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కొట్టేస్తా అంటున్నా.
కొట్టేసుకోండి, ఏమన్నా వేసుకోండి, నేనైతే మధ్యలోకి రాను, ఏమన్నా వేసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈడు ఆడి మీద చేతేస్తే నువ్వు బాగా ఇదైపోతావు, అది కూడా గుర్తుపెట్టుకో. తెగిచ్చింది ఇక అంతా చేసిన దానివి చిల్లిగడ కొట్టినట్టు వాడి మనసులో ఉండిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉండిపోతుంది. నువ్వు ఏదైనా డిసిషన్ తీసుకునే ముందు నువ్వు కూడా ఆడి మీద చేతేసే ముందు దీని లైఫ్ కోసం కూడా ఆలోచి ఆలోచించాల్సి ఉంటుంది. Bye guys.
ఆయన దెబ్బలు అయితే పడతాయి కానీ అంత కొట్టాను. ఈ దీంతో మాట్లాడిపిస్తే ఏమున్నది.
బాయ్.